అండి, ఈరోజు మేము గోరుచిక్కుడు కర్రీ చేసుకుంటున్నామండి. టిఫిన్కి గోరుచిక్కుడును ఫస్ట్ వీటిని తీసుకొని ఇలా శుభ్రం చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. అన్నీ అంతా ఇలా తీసుకొని తీసుకోవాలండి. ఈ గో ఈ గోరుచిక్కుడును ఇలా చేతులతోనే తీసుకుంటానండి. ఎక్కువగా కట్ చేయడం కత్తులు గిత్తులు అవసరం లేదు వీటికి. మా రాయలసీమ ప్రాంతాలలో విలేజెస్లో దీన్ని మొట్టికాయలు అంటారండి. మీ ప్రాంతాల్లో దీన్ని ఏమేమని పిలుస్తారో కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel Ammupandukrishnaji YouTube channel subscribe చేసుకోండి. వీటినన్నిటిని ఈ రఫేజెస్ అన్నిటిని ఇలా నీట్గా తీసేసుకోవాలండి. ఇలా ఇలా తీసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా పీచుని అన్నిటిని తీసుకొని వీటిని ఇలా తెంపుకోవాలండి. ఇలా తెంపుకున్న దాన్ని మనము ఉప్పు నీటితో వేసాము. ఉప్పు నీటిలో వేసి కడిగి మళ్ళీ మంచి వాటర్లోకి తీసుకోవాలి. ఈ నీటిలోకి తీసుకోవాలి. మంచిగా ఉన్న నీళ్ళను తీసుకొని ఇలా కడుక్కోవాలండి. ఉప్పు నీళ్ళలో ఒకసారి, ఈ మంచి నీటితో ఒకసారి కడుక్కొని ఇంకా వండుకోవడమే అండి ఇది. ఇలా పీచు అంతటిని తీసేసి, ఇలా పీచు పదార్థాన్ని అంతా తీసేసి దానిపైన ఉండే పీచుని వేస్ట్ని ఇలా మంచినీటితో శుభ్రం చేసుకుంటున్నామండి. వీటిని మళ్ళీ ఒక దీనికి వంట పాత్రలోకి తీసుకోవాలి. వీటిని అన్నిటినీ తీసుకున్నామండి. దీంట్లో పసుపు టూ స్పూన్స్ పసుపు, ఉప్పు, నీళ్ళు కొన్ని వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. వీటిని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుంటున్నామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాగా ఉడికినాక ఈ వాటర్ను తీసేసుకుందాం. ఆనియన్ తీసుకున్నానండి ఒకటి, టమాటా, కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్. ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నామండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని ఉప్పు నీళ్ళలో మంచి నీళ్ళలో కడుక్కున్నామండి. తర్వాత దీనిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామంది ఈ మొట్టికాయ పులుసులో ఈ టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసుకున్నామండి. ఈ మొట్టికాయ ఫ్రైకి ఈ మాత్రం సరిపోతాయి. చపాతీ పిండిని ఇలా ఉండలుగా చేసుకున్నానండి. వీటిని చపాతీగా చేసుకుంటాను. చపాతీలు చేసుకొని ఇలా రౌండ్గా చపాతీలు చేసుకుంటున్నామండి. ఈ చపాతీ చపాతీతో ఈ చపాతీలతో మొట్టికాయ ఫ్రై బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మొట్టికాయ ఫ్రైని చపాతీతో జొన్న రొట్టెలతో ఎక్కువగా తింటారండి. మా రాయలసీమలో ఎక్కువగా జొన్నలు రాగులు ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఈ మొట్టికాయలు బాగా చిక్కుడుకాయలు బాగా ఉడికాయండి. గోరు చిక్కుడు పొయ్యి వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఆనియన్ కొద్దిసేపు ఫ్రై కావాలండి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. అప్పుడు మొట్టికాయలు వేసుకున్నాం కదండి కొద్దిగా ఉప్పు, కాబట్టి చూసి టేస్ట్కి సరిపడా కొద్దిగా వేసుకోవాలి ఉప్పు. ముందు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు ముందు దాంట్లో కూడా వేసుకొని మొట్టికాయలు వేసుకొని ఉడకబెట్టుకున్నాము. తర్వాత వీటిని కొద్దిగా పసుపు కొద్దిగా ఫ్రై కావాలండి. ఇవి ఎర్రగా అయితే టమాటాలు వేసుకుందాం. టమాటా కూడా వేసుకోవాలి. కొద్దిగా మగ్గాలండి. టమాటాలు కొద్దిగా బాగా మగ్గినాక కారం మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలండి. మేమైతే కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాం కారము. మీ టేస్ట్కి సరిపడినంత మీరు ఎంత ఇష్టపడతారో కారాన్ని అంతగా వేసుకోవచ్చు. ఇది గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నామండి దీంట్లోకి. ఇది బాగా కలుపుకోవాలండి. కొద్దిసేపు అయినాక వీటిని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఉడకబెట్టుకున్న మట్టికాయలను కూడా దీంట్లోకి వేసుకుంటున్నామండి.
వీటిని కలుపుకోవాలండి. వీటిలోకి ఇంకా నీళ్ళు ఏం అవసరం లేదండి. వీటిని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకుంటే చాలు. దీని మీద ప్లేట్ పెట్టి ఇంకా మగ్గనిద్దామండి. దీని మీద ప్లేట్ పెట్టేసి కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇది అయిపోయిందండి. ఫైవ్ మినిట్స్ అయింది, మగ్గినాయి బాగా. దీన్ని కిందికి దింపుకుందాం. చపాతీ వేసి చేసుకుంటున్నామండి. ఫ్రైకి ఎక్కువగా చపాతీ ఎక్కువగా బాగుంటుందండి. అన్నంతో కూడా దీన్ని తినొచ్చు, కానీ చపాతీతో ఎక్కువగా మా పిల్లలు ఇష్టపడతారండి. కొంతమంది జొన్న రొట్టెతో ఎక్కువగా ఈ మొట్టికాయల ఫ్రైని తింటారండి. మా పిల్లలకైతే ఈ దీంతో చపాతీతో తినడమే ఇష్టమండి.